రేపే మంగళవారం చిటికెడు pasuputho ఇలా చేయండి, ఇక మీ సమస్యలు దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాదు మీ యొక్క సమస్యలు మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. తొలగిపోయి అదృష్టం కూడా కలిసి వస్తుంది. అయితే చిటికెడు పసుపుతో ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. mangalavaram అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. mangalavaram రోజున లక్ష్మీదేవిని పూజించిన వారి ఇంట సిరి సంపదలు ఉంటాయని, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అని మనం నమ్ముతూ ఉంటాము. mangalavaram రోజున లక్ష్మీదేవిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు కూడా వస్తాయని నమ్మకం. అయితే అలాంటి మంగళవారంతో కలిసి వచ్చింది మార్గశిర మంగళవారం, అంటే మార్గశిర మాసంలో మంగళవారం. కనుక ఈ మార్గశిర మంగళవారం రోజున కేవలం ఈ ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. మీ చుట్టూ ఉండే దరిద్రాలు కూడా తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. మంగళవారం రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేస్తే మన ఐశ్వర్యం అనేది అంతకంతా పెరుగుతుంది. మన దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. మనలో చాలామందికి చెప్పుకోలేని కష్టాలు, సమస్యలు ఉంటూ ఉంటాయి. అలాంటి సమయంలో మన దరిద్రాలు, కష్టాలు తొలగించుకోవటానికి ఈ యొక్క పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. దరిద్ర బాధల నుండి విముక్తిని పొందటానికి, అలానే అనేక రకాల సమస్యలు తొలగిపోవటానికి, అలానే ఇతర నరదృష్టి వంటివి తొలగిపోవటానికి ఈ పసుపు పరిహారం బాగా ఉపయోగపడుతుంది. పసుపు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. పసుపుతో చేసే ప్రతి పరిహారం వల్ల నెగిటివిటీ తొలగిపోతుంది. అంతేకాదు పసుపు వల్ల దుష్టశక్తులు కూడా పారిపోతాయి. పసుపుకి చాలా శక్తి ఉంటుంది. పసుపు అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. అందువల్ల పసుపుతో మంగళవారం రోజున చేసే పరిహారాల వల్ల మన చుట్టూ ఉండే దరిద్రాలు, నెగిటివిటీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కనుక ఈ యొక్క పసుపు పరిహారం అనేది చాలా మంచిగా పనిచేస్తుంది. మన చుట్టూ ఎంతో నెగిటివిటీ ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవటానికి ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. కనుక mangalavaram రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. పసుపు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. పసుపు వల్ల ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఇవి కేవలం శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఉపయోగపడుతూ ఉంటుంది పసుపు పరిహారం. కనుక ఈ యొక్క పరిహారం వల్ల మన సమస్యలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. హండ్రెడ్ పర్సెంట్ మన సమస్యలను తొలగించుకోవటానికి ఈ పసుపు పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే ఈ పసుపు పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. పసుపు పరిహారం వల్ల అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. ఇంతకీ పసుపు పరిహారం ఎలా చేయాలి అంటే గనక ముందుగా ఒక అంటే బౌల్లో పసుపుని తీసుకోండి. తరువాత పసుపుని పేస్టులా తయారు చేయండి. అందులో కొన్ని నీటిని పోసి పేస్టులా తయారు చేసి ఆ పసుపు పేస్ట్ పైన అంటే కొద్దిగా ఏదైనా సుగంధ ద్రవ్యం వచ్చేది అంటే అత్తరు కానీ లేదా పచ్చకర్పూరం కానీ వేసి బాగా కలిపి తర్వాత ఒక వైట్ పేపర్ని తీసుకొని దానిపైన మీ కోరికను రాయండి. అంటే మనకు ఏదైనా కోరికలు సమస్యలు ఉంటాయి కదా, అవి తొలగిపోవాలనే కదా ఈ పరిహారం చేస్తూ ఉన్నాము. అలా మనం ఈ యొక్క పసుపు తీసుకొని ఈ పసుపు పైన మనం ఈ యొక్క పరిహారం చేస్తున్నాం కాబట్టి మంచి అంటే మన మంచిని కోరి ఇతరుల చెడు దృష్టి దోషం, నెగిటివిటీ ఇవి తొలగిపోవాలి అని మన మంచిని కోరి పరిహారం చేస్తున్నాం కనుక తప్పకుండా పసుపు పేస్టుని తయారు చేయాలి. మరి సుగంధ ద్రవ్యాన్ని ఎందుకు కలపాలి అంటే వా సువాసన వచ్చేలాగా పచ్చకర్పూరం ఎందుకు కలపాలి అంటే గనక పచ్చకర్పూరం కలపటం వల్ల మన సమస్యలు తొలగిపోతాయి. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అందువల్ల పచ్చకర్పూరాన్ని కలిపి తర్వాత పేస్టు పసుపు పేస్టు పైన ఈ యొక్క అంటే వైట్ పేపర్ పైన పసుపు పేస్టుని పసుపు పేస్టుతో మన యొక్క సమస్యను రాసుకోవాలి. ఏదైతే సమస్య కష్టం ఉందో దానిని రాసుకోవాలి. అలా రాసిన తర్వాత దానిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీకు ఏదైతే సమస్య ఉందో అది తొలగిపోవాలని మళ్ళీ ఒకసారి మనస్సులో చెప్పుకొని తరువాత దానిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. అలా వేయటం వల్ల ఖచ్చితంగా మన సమస్య అనేది తొలగిపోతుంది. మన దరిద్రం పూర్తిగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. దరిద్రమైనటువంటి జాతకులు కూడా అదృష్టంతో, విపరీతమైనటువంటి అదృష్టంతో మంచి విజయాన్ని పొందే అవకాశం అయితే ఉంటుంది. కనుక ఈ యొక్క పరిహారాన్ని చేయండి, తప్పకుండా మంచి ఫలితాన్ని పొందుతారు. తెలుసుకున్నారు కదా Repu mangalavaram రోజున pasuputho ఎలాంటి పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.